భారతదేశం కర్మభూమి. సమస్తమైనటువంటి దేశాలు భోగభూములు. ఈ కర్మభూమి మానవజాతిని ఉద్ధరించటానికి అనేకమైనటువంటి విశేషాలని అందించింది. మానవుడు పరమాత్మను చేరుకోవటానికి, ఆధ్యాత్మికమైనటువంటి సంపదల్ని అందుకోవటానికి ఈ కర్మభూమిలో, ఈ భారతదేశంలో అనేకములైనటువంటి విశేషాలు ఉన్నాయి. వాటిల్లో భారతీయుడే కాదు, మానవులందరూ కూడా సేవించవలసినటువంటి పుణ్య నదులు ఉన్నాయి, క్షేత్రాలు ఉన్నాయి, మోక్ష నగరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మానవుడు అజ్ఞానభరితమైనటువంటి ఈ జీవితం జ్ఞానస్వరూపుడైనటువంటి పరమాత్మ వైపు నడిపించుకోవటానికి వీలుగా కల్పించబడినటువంటివి ఈ దేశంలో. అటువంటి వాటిల్లో సప్త మోక్ష నగరాలు భారతదేశంలో మనం ఎక్కువగా చెప్పుకునేటువంటి దివ్యమైన స్థలాలు ఏమిటి? అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురీ, ద్వారవతీ చైవ సప్తైతాః మోక్షదాయికాః అని. అయోధ్య నగరం మోక్షనగరం. అయోధ్యను దర్శించినట్లయితే మోక్షం కలుగుతుంది. మధుర, అలాగే మాయానగరం హరిద్వార్, కాశీ కాశీక్షేత్రం, కాంచీ, అవంతిక ఉజ్జయిని, పురి ద్వారవతీ చైవ ద్వారక, ఈ ఏడూ కూడా సప్త మోక్ష నగరాలు. వీటిల్లో ప్రప్రథమ స్థానం అయోధ్య. అయోధ్య నగరానికి ఇచ్చాడు. ఏమిటి అయోధ్య నగరం యొక్క గొప్పతనం? అయోధ్య నగరంలో సాక్షాత్తుగా పరమాత్మ రాముడుగా అవతరించి అక్కడ నడయాడాడు. తన యొక్క సమస్తమైనటువంటి లీలల్ని అక్కడ ప్రదర్శించారు. అటువంటి అయోధ్య నగరాన్ని పరిపాలించినటువంటి అద్భుత చక్రవర్తులలో శ్రీరామచంద్రుడు అగ్రస్థానాన్ని అలంకరించాడు. ఆ రాముడి చరిత్రే రామాయణం అని వాల్మీకి మహర్షి తన రామాయణ మహాకావ్యాన్ని ప్రారంభించారు.
మహదుత్పన్నమాఖ్యాతం రామాయణమితి శ్రుతం. ఆ రాముడి యొక్క చరిత్రే రామాయణం. అది అయోధ్య నగరం వేదికగా చేసుకుని ఈ రామచరిత్ర ప్రారంభమయ్యింది. భారతదేశంలో 16 జనపదాలు పూర్వం ఉండేవి. అంటే దేశములు అవి 16 ప్రధానమైనటువంటి దేశాలు. వాటిల్లో కోసల జనపదం గొప్పది, సర్వసంపన్నమైనది, ధనధాన్యములు చక్కగా అక్కడ విరివిగా ఉన్నటువంటి దేశం అది కోసల దేశం. అటువంటి కోసల దేశం సరయూ నదీ తీరంలో అత్యద్భుతంగా వెలుగొందుతూ ఉన్న అయోధ్య నగరం రాజధానిగా కలిగినటువంటిది అది. సరయూ నది బ్రహ్మ మానస నది. అది బ్రహ్మ యొక్క సంకల్పం వల్ల వచ్చినటువంటిది బ్రహ్మ సరస్సు అయితే, ఆ బ్రహ్మ సరస్సు నుండి పుట్టింది కాబట్టి సరయూ నది అయింది. అంటే సాక్షాత్తుగా బ్రహ్మదేవుని వల్ల ప్రవర్తించినటువంటి నది అది. అటువంటి సరయూ నదీ తీరంలో అయోధ్య నగరాన్ని మనువు చక్కగా నిర్మింపజేశాడు. మనకి 14 మంది మనువులు ఈ భూమండలమంతా కూడా పరిపాలించారు. 50 కోటి యోజన విస్తీర్ణస్య అని మహాసంకల్పంలో చెప్పుకుంటూ ఉంటాం. 50 కోట్ల యోజనాల విస్తీర్ణం కలిగిందిట ఈ భూమండలం అంతా. యోజనం అంటే 8 మైళ్ళు. 50 కోట్ల యోజనాల విస్తీర్ణం ఈ భూమండలం అంతా. అది కూడా ఎలా ఉంటుందంటే పద్మాకారంలో ఉంటుంది, భూమి గుండ్రంగా ఉంటుంది అని శాస్త్రవేత్తలు చెబుతారే, అది మనకి మహాసంకల్పంలోనే చెప్పారు. అంత సువిశాలమైన విస్తీర్ణమైనటువంటి ఈ భూమండలాన్ని పరిపాలించినటువంటి 14 మంది మనువులలో వైవస్వత మనువు ఒకడు. ఈ వైవస్వత మనువు చక్కగా అయోధ్య నగరాన్ని సుసంపన్నంగా నిర్మించాడు. అయోధ్య నామ నగరీ తత్రాసీల్లోక విశ్రుత. ఈ అయోధ్య నగరం ఎంత గొప్పది అంటే దానిని జయించటానికి ఎవరి వల్ల కాదు. యోద్ధుం అశక్య అయోధ్య అన్నమాట. అంత పటిష్టంగా నిర్మించబడింది మనువు చేత. అటువంటి అయోధ్య నగరం ఎలా ఉంది అంటే ఇంద్రుడు నిర్మించుకున్న అమరావతి నగరంలాగా ఉంది. ఈ అయోధ్య నగరాన్ని నిర్మించినటువంటి మనువు భారతదేశమే కాదు, సమస్త మానవ జాతి ఆదర్శప్రాయంగా ఏ నగరమైనా ఎలా నిర్మించుకోవాలో తెలియజేయటం కోసం నిర్మించాడన్నట్లుగా ఉంది. 96 మైళ్ళ పొడవు, 24 మైళ్ళ వెడల్పు కలిగినటువంటి అద్భుతమైనటువంటి నగరం అయోధ్య నగరం.
రాజమార్గాలు, ప్రధానమైనటువంటి మార్గాలన్నీ కూడా సువిశాలంగా ఉండి ఆ మార్గములకు అటు ఇటు చక్కని నీడలిచ్చేటువంటి చెట్లతో నిరంతరము కూడా శుభ్రము చేయబడేటువంటి రాజమార్గములతో నిరంతరము కూడా కళ్ళాపి జల్లి చల్లగా రాజమార్గములన్నీ ఉండేటట్లుగా నిర్మించబడి పోషించబడుతూ ఉన్న నగరం అది అయోధ్య నగరం. అంతేకాదు, ఈ అయోధ్య నగరాన్ని దశరథుడనేటువంటి మహారాజు పరిపాలన చేస్తున్నాడు. దశరథ మహారాజు ఈ అయోధ్య నగరాన్ని పరమాద్భుతమైనటువంటి రీతిగా దాన్ని పోషిస్తూ అక్కడున్న ప్రజలందరికీ కూడా ఆదర్శప్రాయుడైన పరిపాలకుడుగా ఉంటూ అందరి మన్ననలను పొందుతూ అందరి హృదయాలలో ఒక చక్కని స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వాడు. దశరథుడు అంటే మానవుడి యొక్క స్వభావానికి ఒక ప్రతీక. మానవుడికి ఉండే లక్షణాలన్నీ దశరథుడి యందు ఉన్నాయి. దశరథుడు 10 రథాలు కలిగిన వాడు. రథం అంటే ఇక్కడ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. ప్రతి మానవుడు కూడా తన జీవితాన్ని ఈ 10 ఇంద్రియముల ద్వారానే నడుపుతాడు. కామ క్రోధాది గుణాలన్నీ కూడా వ్యక్తం చేస్తూ జీవితాన్ని నడుపుతాడు. అందువల్ల దశరథుడు అంటే మానవుడు. అంతేకాదు, దశరథుడి యొక్క భార్యలైనటువంటి ముగ్గురు కూడా మానవుడిలో అణగిమణిగి ఉండేటువంటి సత్వ రజస్తమో గుణాలు వీటికి ప్రతీకలు. కాబట్టి దశరథుడి చరిత్ర అంటే మానవుడి యొక్క జీవనమే. అటువంటి దశరథుడు పరిపాలించే అయోధ్య నగరం అద్భుతమైనటువంటి మానవ జీవితానికి ఒక ప్రతీక. అది సువిశాలంగా ఒక విచిత్రమైన ఆకారంలో నిర్మింపబడి అయోధ్య నగరంలో ఏ మూల నుంచి వచ్చినా కూడా ఎవడైనా రాజభవనానికి వచ్చేటట్లుగా నిర్మించబడింది. సాధారణంగా రాజభవనాలు ఎలా ఉంటాయి అంటే ఆ రాజభవనానికి నాలుగు వైపులా కూడా దారులుంటాయి, రోడ్లు ఉంటాయి. అంటే ఆ రాజభవనం ప్రజలందరూ తిరుగాడుతూ ఉంటే వాహనములు కానీ ఏవైనా సరే దాని చుట్టూనే తిరిగేటట్లుగా నిర్మించబడతాయి. వాస్తుశాస్త్రంలో చాలా గొప్ప విషయం ఇది. నాలుగు రోడ్లు కలిగినటువంటి భవనం అంటే అది రాజభవనమే అన్నమాట. ఆ విధంగా నిర్మింపబడి జూదపు పలకలాగా అష్టాపదంగా అది ఉందిట. అంత అద్భుతమైన నిర్మాణం అది. ఇంత అద్భుతంగా నిర్మించబడినటువంటి ఈ అయోధ్య నగరంలో ప్రజలు, అలాగే అక్కడ ఉన్నటువంటి సమస్తమైనటువంటి వ్యక్తులు అందరూ కూడా నియమ నిబద్ధలతో ఉన్నటువంటి వాళ్ళు. ఆ అయోధ్య నగరాన్ని పరిపాలించేటువంటి దశరథ మహారాజు తన యొక్క పూర్వీకులైనటువంటి రాజులు ఏ విధంగా పరిపాలన చేశారో ఈయన కూడా అలాగే చేశాడు. ఇతనికి ముందు ఇక్ష్వాకు రాజు, రఘుమహారాజు, దిలీప మహారాజు, హరిశ్చంద్రుడు, సగరుడు, వీళ్ళందరూ కూడా చక్రవర్తులు. మానవ జాతిని ఆదర్శప్రాయంగా ఎలా పరిపాలించవచ్చో సత్యసంధత, పరాక్రమశీలత, పరోపకారిత మొదలైనటువంటి సమస్త సద్గుణ రాశులుగా ఉన్న చక్రవర్తులు వీరందరూ కూడా అయోధ్య నగరాన్ని పరిపాలించిన వాళ్ళల్లో ప్రధానులైనటువంటి వాళ్ళు. వాళ్ళందరిని అనుసరించి ఈయన పరిపాలన చేశాడు. తస్యాం పుర్యాం అయోధ్యాయాం వేదవిత్ సర్వసంగ్రహ దీర్ఘదర్శీ మహాతేజాః పౌరజానపద ప్రియ. దశరథుడి యొక్క గుణాలు ఎంత గొప్పవి అంటే సర్వసంగ్రహ, పరిపాలకుడికి ఉండవలసిన లక్షణాలన్నీ ఆయనలో ఉన్నాయి. ఆయన ఎంత గొప్పవాడంటే వేదాంగములు చక్కగా చదువుకున్నవాడు. ఒక రాజు కావాలి అంటే శాస్త్రాలు చదవాలి, వేదాంగములు చదవాలి, జ్ఞానము సంపాదించాలి. రాజు కావటము అంటే పరాక్రమం ఉపయోగించి ప్రజలన్నీ ఇతర రాజులను ఆక్రమించుకుని అధికారం పొందటం ఒక్కటే రాజుకు అర్హత కాదు. అందుకని రాజలక్షణాలలో మొట్టమొదటిది ఏమిటంటే జ్ఞానాన్ని సంపాదించాలి, అన్ని శాస్త్రములు తెలిసి ఉండాలి, వాడు రాజు. కాబట్టి మన భారతదేశంలో రాజు యొక్క అధికారానికి అర్హతగా సమస్త జ్ఞానము అది ఉంటేనే వాడు రాజుగా పనికి వస్తాడు. దశరథుడు కూడా వేదవిత్, వేద వేదాంగములు తెలిసినటువంటి వాడు. అంతేకాదు, ఇంకో లక్షణం కూడా ఆయనలో గొప్పది ఉంది, సర్వసంగ్రహ. ఎక్కడెక్కడైతే చక్కని గుణములు కలిగినటువంటి పండితులు, కళాకారులు, మేధావులు, మంత్రులుగా పనికి వచ్చేటువంటి వారు వీరందరూ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోషించి వాళ్ళకి చక్కగా ధనరాశులిచ్చి తన రాజ్యంలోకి తెచ్చుకునేటువంటి వాడు. ఇది పరిపాలకుడు ఉండవలసిన లక్షణం. అంటే గుణగ్రాహిత్వం అన్నమాట. ఎక్కడ గుణములుంటాయో దానిని గ్రహించి తన దగ్గర పోషిస్తూ ఉండాలి. ఏ పరిపాలకుడైనా ఆ పని చెయ్యాలి. ఎవడైనా ఒక మంచి వ్యాపారవేత్త అనుకోండి, తన కంపెనీలో మంచి మంచి టాలెంట్ ఉన్న మనుషుల్ని తెచ్చిపెట్టుకుంటాడు ఉద్యోగులుగా. ఎందుకంటే వ్యాపారం వృద్ధి చెందాలి కాబట్టి. ఇది లక్షణం, పరిపాలనా లక్షణం ఇది. రాజు కూడా అంతే.
సర్వసంగ్రహ అంటే మంచి పండితుల్ని, కవుల్ని, కళాకారుల్ని, మేధావుల్ని వీళ్ళందరినీ కూడా ఆయన చక్కగా పోషించేవాడు, వాళ్ళని గ్రహించేవాడు, వాళ్ళని తీసుకుని వచ్చి తన రాజ్యంలో ఉద్యోగులుగా ఉంచి వాళ్ళ సేవల్ని ఉపయోగించుకునేటువంటి ఒక గొప్ప గుణగ్రహణ పారీణుడైన వాడు దశరథ మహారాజు. దీర్ఘదర్శి, భవిష్యత్తులో ఏమి జరగబోతోందో ముందే ఊహించుకుని దానికి అనుగుణంగా తన పరిపాలనలో ప్రణాళికలు వేయగలిగినటువంటి వాడు. ఆధునికంగా మనం చెబుతూ ఉంటాం ఆయనకి మంచి విజన్ ఉందిరా అని. అంటే 10 ఏళ్ల తరువాత ఈ ప్రపంచం ఏ మార్గంలో ఎటువైపు పయనిస్తుందో ముందే ఊహించి దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేయటం అన్నమాట. అది విజన్ అంటే అంటూ ఉంటాం మనం. ఇప్పుడు ఆయనకి మంచి విజన్ ఉందిరా అంటూ ఉంటాం. దానినే మనకి దీర్ఘదర్శి అన్నారు. అంటే భవిష్యత్తుని కూడా ముందే ఊహించుకుని పరిపాలించటం అన్నమాట. మహాతేజాః పౌరజానపద ప్రియ. ఇంకా గొప్పతనం ఏమిటి అంటే నగరవాసుల్ని అలాగే పల్లెవాసుల్ని కూడా సమానంగా ఈయన ప్రేమించేవాడు. అంటే దశరథుడి యొక్క పరిపాలనా కాలంలో పల్లెలు ఎంత అభివృద్ధి చెందినాయో పట్టణాలు అంత అభివృద్ధి, పట్టణాలలాగానే పల్లెల్ని కూడా చక్కగా పోషించాడు, అభివృద్ధి పరిచాడు. అంత గొప్పవాడు. అంతేగాని పట్టణాల్ని మాత్రమే చక్కగా ఆయన పోషించాడని కాదు, పట్టణాలతో పాటు పల్లెలకు కూడా మంచి సౌభాగ్యాన్ని కల్పింపజేసిన వాడు. అందుకే పల్లెవాసులు ఆయన్ని ప్రేమించారు, పట్టణవాసులు ఆయన్ని ప్రేమించారు. సమానమైనటువంటి ప్రతిపత్తిని కల్పించినటువంటి వాడు. ఇక్ష్వాకూణామ్మతిరథో, అతిరథుడు ఆయన. యుద్ధరంగంలో అసమర్థుడు కాదు, సమర్థుడు ఆయన. దేవతలకు కష్టాలు వచ్చినా కూడా తన సైన్యంతో వెళ్ళి దేవతలకు సహాయం చేసినంత పరాక్రమవంతుడు. అతిరథుడు, మహారథుడు మొదలైనటువంటి పేర్లు మనకి యుద్ధరంగంలో వీరులకు ఇచ్చే బిరుదులు వినిపిస్తూ ఉంటాయి మహాభారతంలో, రామాయణంలో. అతిరథుడు అంటే తాను ఎక్కిన రథాన్ని, ఆ రథానికి పూంచిన గుర్రాలను, ఆ గుర్రాలను చక్కగా నిగ్రహిస్తూ రథాన్ని నడిపే సారథిని, తన వెనకాల అనుసరించి వస్తూ ఉన్నటువంటి సైనికుల్ని, తన చుట్టూ ఉన్నటువంటి గజబలం మొదలైన వాటిని అన్నింటినీ కూడా తాను ఒక్కడే రథం మీద వెళుతూ రక్షించుకుంటూ శత్రు సైనికుల్ని తుదముట్టించేటువంటి వాడు అతిరథుడు. ఎంత కష్టం అండి ఇది. తనని మాత్రమే రక్షించుకోవటం కాదు, తన రథాన్ని, అలాగే తన సారథిని, తన గుర్రం ఒక్కటి కూడా పడిపోకూడదు, అలా రక్షించుకోవాలంటే నిరంతరము కూడా తన చుట్టూ అలా కలయజూస్తూ శత్రువులు ఎలాగైతే తనమైన బాణములు ప్రయోగిస్తున్నారో వాటిని పరిశీలిస్తూ ఏ ఒక్కడికి అవకాశం ఇవ్వకుండగా ఇంతమందిని రక్షించుకుంటూ యుద్ధం చేయగలిగినటువంటి సమర్థుడైన వీరుణ్ణి అతిరథుడు అన్నారు. అది దాదాపుగా అలా యుద్ధం చేస్తూ 11,000 మందిని తుదముట్టించగలిగిన వాడు అతిరథుడు. అతిరథ మహారథులు అంటూ ఉంటామే మనం. అది అంత గొప్పవాడైనటువంటి వీరులు రామాయణంలో మహాభారతంలో కనిపిస్తారు మనకి. దశరథుడు అతిరథుడు, రాముడు అతిరథుడు, రావణుడు అతిరథుడు, ఇంద్రజిత్తు అతిరథుడు, అలాగే మహాభారతంలో కర్ణుడు, అర్జునుడు, వీళ్ళందరూ కూడా అతిరథులు. కాబట్టి రామాయణ మహాభారతాలలో యుద్ధ విద్యలు, యుద్ధ కళలు అత్యద్భుతంగా వర్ణింపబడ్డాయి. భారతదేశంలో ఆనాడు ఈ యుద్ధ విద్యలు ఎంత గొప్పగా ఉన్నాయో వర్ణించబడ్డాయి. దశరథ మహారాజు అతిరథుడు. ఇన్ని గుణాలు ఉన్నా కూడా, ఇన్ని వైభవాలున్నా కూడా ఆయన మహర్షి కల్ప రాజర్షి. ఇన్ని భోగాలు అనుభవిస్తూ కూడా ఋషిత్వం కలిగిన వాడు. అంటే ఎప్పుడు ఏ కర్మలు చెయ్యాలో, ఏ ధర్మం ఆచరించాలో, యజ్ఞములు ఎప్పుడు ఆచరించాలో ఇవన్నీ ఆచరిస్తూ నిగ్రహ శక్తి కలిగి ఏ కర్మలకు ఆ సమయాన్ని కేటాయిస్తూ జీవితాన్ని నియమబద్ధంగా నడుపుతున్నటువంటి గొప్ప రాజు కాబట్టి అతను ఋషితో సమానుడు. అందుకే అతను రాజర్షి. త్రిషు లోకేషు విశ్రుతః. తన కర్మల చేత ఈ దశరథ మహారాజు ముల్లోకాలలోనూ చక్కగా ప్రసిద్ధిని పొందాడు. ముల్లోకవాసులు కూడా ఈ దశరథ మహారాజుని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, కీర్తిస్తున్నారు. ఇంత గొప్పవాడు కాబట్టే దశరథ మహారాజు తన అయోధ్య నగరంలో, తన రాజ్యంలో, కోసల రాజ్యంలో కూడా ప్రజలందరినీ నియమబద్ధంగా ఉండేట్టుగా శాసిస్తున్నాడు. రాజు అంటే తాను ధర్మాన్ని ఆచరిస్తూ ప్రజల చేత ధర్మాన్ని ఆచరింపచేయాలి. అంతేగాని నేను ఎలా ఉంటే నీకెందుకురా, నువ్వు మాత్రం ఇలాగే ఉండాలి అంటే ప్రజలు ఒప్పుకోరు, వాళ్ళు చెడిపోతారు. అందుకే యథారాజా తథా ప్రజ. అది రామాయణంలో మనకి నేర్పినటువంటిది పాత్రలు. ముందు తాను ఆచరించాలి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదే వేతరో జనః. శ్రేష్ఠుడైన వాడు ఏదైతే ఆచరిస్తాడో ఇతరులు కూడా దానిని ఆచరిస్తారు. కాబట్టి ముందు మనం ఆచరించి చూపించాలి. దశరథుడు అలా ఆచరించాడు కాబట్టి కోసల రాజ్య ప్రజల్ని, అయోధ్య నగర వాసుల్ని అందరినీ కూడా చక్కగా నియమబద్ధమైన జీవితాలు గడిపేటట్టుగా పరిపాలిస్తున్నాడు. అసలు నగరంలో, గ్రామంలో, రాజ్యంలో, దేశంలో ప్రజలు ఎలా ఉండాలో, సుఖ సంతోషాలతో ఉండే ప్రజలు ఎలా ఉంటారో, అయోధ్యానగర వాసుల్ని రామాయణంలో ఆదర్శ పురవాసులుగా, ఆదర్శ పౌరులుగా వర్ణించాడు వాల్మీకి మహర్షి. ఉత్తమ జీవనం గడిపేటువంటి వాళ్ళు ఎలా ఉంటారో, సుఖ సంతోషాలతో వైభవంతో ఉండేవాళ్ళు ఎలా ఉంటారో, ధర్మాన్ని ఆచరిస్తూనే భోగాలు ఎలా అనుభవించాలో నేర్పినటువంటి వాడు. అక్కడ ఏ పౌరుడు కూడా కంటి వెంట కన్నీరు కార్చటం లేదు, దుఃఖం లేదు. ధర్మాత్ములై ధర్మాన్ని ఆచరిస్తున్నారు. బహుశ్రుత, అందరూ బాగా జ్ఞానం కలిగి ఉన్నారు. ప్రతి పౌరుడు కూడా బాగా చదువుకుంటున్నాడు. నరాహ తుష్టాహ తస్మిన్ పురవరే హృష్టాహ ధర్మాత్మానో బహుశ్రుతాహ. అయోధ్య నగరంలో అందరూ హృష్టాహ సంతోషంగానే ఉన్నారు, తుష్టాహ సంతృప్తిగా ఉన్నారు. అసలు సుఖాలన్నింటిలోకి గొప్ప సుఖం ఏమిటి అంటే తృప్తి, తుష్టి అంటాం. తృప్తి కంటే మించిన సుఖం లేదు, అసంతృప్తి కంటే మించిన దుఃఖము లేదు. ఎందుకంటే మనకి ఎంత ధనం ఇచ్చినా ఎంత పదవి ఇచ్చినా ఎప్పుడూ అసంతృప్తితో ఉన్నాడు అనుకోండి, ఇంకా వాడి సుఖమే ఉంటుంది. కాబట్టి తుష్టి, తృప్తి కావాలి. అటువంటి తృప్తి కలిగినటువంటి ప్రజలు ఉన్నారు అయోధ్య నగరంలో. వారు ఎంత సంపాదిస్తున్నారో దానితో తృప్తి చెంది జీవనాన్ని గడుపుతున్నారు. స్వైహి స్వైహి అలుబ్ధా సత్యవాదినః. సత్యసంధత అనేది అయోధ్య నగరంలో ప్రజలందరికీ కూడా నేర్పాడు దశరథ మహారాజు. ఈ సత్యం కోసమే రామాయణంలో ప్రతి పాత్ర కూడా పాటుపడింది. దశరథుడు ఆ సత్యం కోసమే ఎన్నో కష్టాలు తెచ్చుకున్నాడు. ఆఖరికి పుత్రుణ్ణి కూడా వదులుకోవలసి వచ్చింది సత్యసంధత కోసం. ఇది దశరథ మహారాజు తన ప్రజలకు నేర్పినది. అయోధ్య నగరంలో ఏ ఒక్కడూ కూడా అల్పమైన సంపద కలిగిన వాడు లేడు. చక్కటి ధనధాన్యములతో వాళ్ళు తొలతూగుతూ ఉన్నారు, కష్టపడుతున్నారు, పంటలు పండిస్తున్నారు. చక్కగా ఎల్లకాలము కూడా వర్షములు పడి, ఏ ఏ కాలములలో వర్షము పడితే పంటలు పండుతాయో సకాలంలో ఆ వర్షధారల చేత పరవశించినటువంటి భూములన్నీ కూడా నిండుగా పంటలిస్తున్నాయి. అందువల్ల అక్కడ ఏ ఒక్కడూ కూడా అల్ప సంపద కలిగిన వాడు లేడు, ఏ ఒక్కడూ కూడా అసంతృప్తితో లేడు. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చక్కటి కుటుంబీకులు. కుటుంబీకుడంటే ఏమిటి? ఒక కొడుకు కలిగిన వాడని కాదు ఇక్కడ, ఒక కూతురు కలిగిన వాడు కాదు ఇక్కడ. కుటుంబీ అంటే తన తల్లి, తన తండ్రి, ఇద్దరు ముగ్గురు కొడుకులు, ఆ వారికి కోడళ్ళు, ఇద్దరు ముగ్గురు కూతుళ్ళు, అల్లుళ్ళు, తాను, భార్య, ఇలా 10 మందికి తక్కువ కాకుండా ఎవరి ఇంట్లో ఉంటారో వాడు కుటుంబీకుట్టే.
మాతా పితా స్నుషే పుత్రౌ పుత్రీ పత్ని అతిథి స్వయం దశ సంఖ్య కుటుంబీతి విష్ణునోక్తం ద్విజోత్తమా. కుటుంబీకుడు అంటే అది నిర్వచనం. ఇట్టా చూసేట్టయితే ఈనాటి కాలంలో కుటుంబీకులంటే కొద్ది అనుమానమే. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కంటే ఎవడుంటాడు ఇళ్లల్లో? ఏమండి, వీళ్ళందరితో పాటు ఇంకో వ్యక్తిని కూడా చెప్పాడు ఇక్కడ. అతిథి, తన తల్లి, తన తండ్రి, తన కూతుళ్ళు, తన కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, తాను, తన శ్రీమతి, భార్య, ధర్మపత్ని, వీళ్ళు కాకుండా అతిథి కూడా ఒకడు ఉండాలి రోజు. అంటే ప్రతిరోజు ఒక అతిథి తన ఇంటికి రావాలి, అప్పుడు వాడు కుటుంబీకుడు అవుతాడు. చూడండి, అది కుటుంబీకుడి లక్షణం. అయోధ్య నగరంలో ఎవడు చూసినా కూడా కుటుంబీకుడే. అంటే ఎవరి ఇల్లు చూసినా సరే కళకళలాడుతూ ఉంది, చక్కగా 10 మందికి తక్కువ లేకుండా కళకళలాడుతోంది. నిరంతరము ఎవడో ఒక అతిథి వచ్చి చక్కగా ఆతిథ్యం స్వీకరించి వెళుతూ ఉన్నాడు. అసిద్ధార్థ అగవాశ్వధనధాన్యవాన్. అయోధ్యానగరంలో ప్రతి ఇంట్లోనూ ఒక గోవు ఉంది, ఒక గోమాత ఉంది, ఒక ఆవు ఉంది. అరే, ఆవునా ఎలా పోషిస్తాం, దీనివల్ల లాభం ఏమిటి అనుకోవటల్లా ప్రతి ఇంట్లోనూ ఒక ఆవుని పోషిస్తున్నాడు. ఒక అశ్వం ఉంటోంది. వెంటనే వేగంగా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఒక వాహనం అన్నమాట అశ్వం. ఈ విధంగా అయోధ్యా నగరంలో ప్రజలందరూ కూడా చక్కగా ఉన్నారు. అయోధ్యాయాం నా విద్వాన్, పండితుడు కానివాడు లేడు, అందరూ పండితులే. పండితులంటే ఏమిటి? పండితులు అంటే శాస్త్రాలు కూర్చుని చదవడం అనే కాదు, శాస్త్రములు చదివిన వాడి దగ్గరికి వెళ్ళి అందులో ఉండే పరమార్థం తెలుసుకుని దానిని జీవితంలో ఆచరించటం, అది పండితుడు అంటే. అలా అందరూ తెలుసుకున్న వాళ్లే. ఇక్కడ పురాణం జరుగుతోంది, ఇది విందాము, నాలుగు మంచి విషయాలు రామాయణంలో తెలుసుకుందాము, తెలుసుకుని వీటిని జీవితంలో ఆచరిద్దాము అని అనుకుని వాటిని విన్నవాడు కూడా పండితుడే అవుతాడు. అంతేగాని పుస్తకాలు చదివినంత మాత్రాన పండితుడు కాదు. చదవటమే కాదు, తెలుసుకున్నవాడు పండితుడే. తెలుసుకుని చదువుకుని ఎరిగిన విషయాలను ఆచరించటం కూడా పండితుడు లక్షణం.